ఇప్పుడు నా పెడతావా అవునండి అలా చేస్తే నేను కూడా నీ కాళ్ళకు దండం పెడతాను అదేంటి చూడు నా దృష్టిలో భార్యాభర్తలు ఇద్దరు సమానమే అదృష్టవంతురాలండి మొదట రాత్రికి అలా అనేస్తే మీకే అలవాట్లు లేవా ఎందుకు లేవు పొద్దున్నే లేవగానే పళ్ళు తోముకుంటాను తోముకోగానే పాలు తాగుతాను తాగానే ఒళ్ళు తోముకుంటా అబ్బా అవి కాదండి చాలా గ్రేట్ అండి మీకు ఏ అలవాట్లు లేవు కదా మనిషి అలవాట్లు లేకుండా ఎందుకుంటారు ఎప్పుడన్నా అవసరం అయితే అబద్దాలు చెప్తానంతే అబద్దాలే కాదా Come <laughs> on! చాలా థ్యాంక్స్ తమ్ముడు ఓకే ఏంటండి అంత టెన్షన్ పడుతున్నారు ఎంత ఉందండి రెండు లక్షలు తమ్ముడు తమ్ముడు నీ మేలి జనములో మర్చిపోలేను పక్తం తమ్ముడు బలే తమ్ముడు సార్ మసలు అసలు ఏంటి తమ్ముడు నేను డిగ్రీ చదువుకున్నాను వెరీ గుడ్ జాబ్ కోసం ట్రై చేస్తాను అమ్మా డబ్బులుకి టైట్ గా ఉంది మెస్ బిల్ కట్టాలి కట్టేవా కట్టాలంటే డబ్బులు కావాలి కదండి ఎవరు కదా మరి ఓ ఓ ఫైవ్ థౌసండ్ అప్పిస్తే ముక్కు మీకు రావు ఉంటే ఓహో నువ్వు అలాగొచ్చావా తమ్ముడు నువ్వు ఇక్కడ లాజిక్ మిస్ అయ్యు ఇప్పుడు మనం తినే ప్రతి గిళ్ళ మీద ఆ భగవంతుడు మన పేరు రాసేటే ఇదిగో ఈ నోట్ల మీద ఆ భగవంతుడు నా పేరు రాసాడు చూసావా ఐదు వందల నోట్లు చూడనా ఈ డబ్బులు తెచ్చివ్వకపోయినా ఏ కొట్టడో నాకు ఇది అంతా భగవంతుడు ఆల్రెడీ ఏర్పాటు చేస్తాడు అంతైతే నాయన నువ్వు రూమ్ లో కష్టపడి పని చేసి కట్టుకోతాముడు తమ్ముడు మార్నింగ్ సార్ గుడ్ మార్నింగ్ గుడ్ మార్నింగ్ సార్ ఈ నెల అన్నమాట డబ్బులు ఇస్తారా నీకు ఎంత ఇవ్వాలి ఒక రెండు వేలు ఇప్పించాలి సార్ అరే నువ్వు చాలా లక్కి పిలవరా కరెక్ట్ గా క్యాష్ ఉన్నప్పుడు చూసాడు ఎంత ఓ పదివేలు ఇస్తే సరిపోతా అవును తప్పు నువ్వు అసలు పాలలో నీళ్ళు కలుపుతున్నావు నీళ్ళల్లో పాలు కలుపుతున్నావు రెండు ఒకటే కదా ఆ ఏటకారమే వద్దు నువ్వు నీళ్ళల్లోనే పాలు కలుపుతున్నావున్న విషయం నా ఒక్కడికి తెలిసింది కాబట్టి సరిపోయింది ఇదే మాట మొత్తం కాలనీ అందరికి చెప్పేస్తే బాబు ఈ విషయం మనసులో పెట్టుకోండి సార్ కాలనీ ఎవరు చెప్పొచ్చు సార్ కదా ఇంకా మీద ఎప్పుడు నా దగ్గర డబ్బులు అడగ జాగ్రత్త పాలరాజు నువ్వు వాడి గురించి ఏం బెంగపడద్దు ఈ కాలనీలో నేను ఉన్నంత కాలం నీకే బెంగలేదు థ్యాంక్స్ సార్ ఓకే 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 ఇంతకీ శ్రీకని గారి ఇంట్లో పాలు పోయి చెవేటి లేదండి అక్కడికే కదండి వెళ్తుంది నీకు ఎందుకయ్యా నేను పోస్తాను కదా శ్రామ ఏంటండి అది మా ఊరు కదా అవునకో ఇవాళ నుంచి నువ్వు శ్రీకని గారి ఇంట్లో పాలు పోయడానికి వీల్లేదు నేనే పోస్తాను అదేంటండి అదంతేనయ్యా ఇప్పుడు

ఎవరు ఏం కావాలి ఒక పాలు గిన్నుందిగా పెట్టలేదు మర్చిపోయి ఉంటాను అలాగే ఏటీ సౌందర్యం పాల సాయంత్రం లోపు నాలుగు నెలలు అంటే ఇవ్వకపోతే సామాన్ బయటపడేసి తాళం వేస్తాను ఎవరమ్మా నువ్వు ఆ బేవర్స్ గార్డ్ కోసం వచ్చావా మర్యాదగా మాట్లాడండి ఏంటి లవ్వ మీకు అనవసరం అబ్బో అంత సీరియస్ ఆ విధవా నాలుగు నెలల నుంచి డబ్బు ఇవ్వట్లేదు అంత రోషం ఉంటే నువ్వు ఇవ్వమ్మా చందు ముందరే ఇదిగా రంటూ చూసాలెల్లు చాలా థ్యాంక్స్ పల్లవి గారు ఫోన్ చేసి అడగని హెల్ప్ చేశారు పర్వాలేదు ఆఫీసి టైం ఏంటి నేను ఈవినింగ్ కలుస్తానా బాయ్ బాయ్ చెద్రికి రా కా చెల్లమ నాకేమ భయంగా ఉంది ఇది సినిమా కాదు అది కాదు ఇంట్లో మా ఆయనకి చెప్పకుండా వచ్చాను ఆయనకి తెలిస్తే వాళ్ళు తప్ప తాగి ఏ అర్ధరాజుకో వస్తారు మన ఒక సినిమాకి వెళ్ళినంత మాత్రం నేను కాదు ఏంటో మావా మన లాంటి తెలివైన ఉద్యోగం దొరకటం లేదు అందుకే నేను ఫార్ వెళ్ళిపోదాం అనుకుంటున్నాను వారిన ఎక్కడికి అదే ముంబై కలకత్తా సరే భయపడి భయపడి ఏమవుతుంది అరే మా ఆవిడ డబుల్ యాక్షన్ అచ్చం బావిలాగే ఆవిడలాగే ఉంది అరే మీ ఆవిడ డబల్ యాక్షన్ నీకు తాక్కుండా నెక్కినట్టుంది మీ ఆవిడ మా ఆవిడ కలిసి మార్నింగ్ షో సినిమాకి వచ్చారు ఆ ఆ మనం కూడా వెళ్దాం సినిమాకి సిగ్గు లేకపోతే సరే మొగుడు పర్మిషన్ లేకుండా పెళ్ళ మార్నింగ్ షో సినిమాకి వచ్చింది మనం కూడా వెళ్దాం వచ్చి సినిమాకి చాలా దారుణ వారుడు కదా మనం ఇలాగే చూసి చూడనట్టుగా వదిలేస్తే వాళ్ళు మ్యాట్ నీల్ కి ఫస్ట్ షోలకే కాదు మిడ్ నైట్ షోల్ కూడా వెళ్తారు అయితే లోపల గట్టి వేయకూడదమ్ము పదా ఆగు నువ్వు ఒక్కడికి ఏ

అన్నంగా పవడరు చిప్స్టిక్ అందమైన చీరలు కట్టి వంద ఇచ్చి ఆటో ఎక్కొచ్చి యాభై ఇచ్చి టికెట్ కొని మళ్ళీ వంద చింటర్ వెళ్ళ కూల్ డ్రింకులు తాగి ఏమీ ఎరగనట్టు మళ్ళీ వంద చింటికొచ్చి మాట్లాడవండి మాట్లాడవండి పిచ్చి పిచ్చి పనులు చేస్తామంటే మీ ఆరోగ్య ఆల్ ఇండియా భర్త బాధితుల సంఘం ప్రెసిడెంట్ నన్నే నడుస్తావా అమ్మా నాన్నగారికి బాగా దెబ్బలు తగిలితున్నాయి కదా ఇద్దర మంది కలిసి కుమ్మేశారు నాన్నగారు పోయింటే నువ్వే తల తలకొరి పెట్టాల్సి వచ్చేది నేను బయట అండి నాతో పెట్టుకుంటే పెట్టుకున్నారు అయినా ఆవిడతో ఎందుకంటే పెట్టుకున్నారు నాకేం తెలిస్తే వాళ్ళు అలా కుమ్ముతారని ఆమ్మా అమ్మా చాలా నీరసంగా ఉంది లోపలికి వెళ్ళిన పళ్ళ రసం రసానండి అమ్మా అబ్బో ఆడవాళ్ళందరూ కలిసి ఈ టైపులో కుమ్మారంటే అబ్బో ఇదిగానండి పండు రసం థ్యాంక్స్ అబ్బా ఏంటి పుల్లగా ఉంది చింతపండు పుల్లగానే ఉంటుంది కదండి ఇది చింతపండు రసమా చింతపండు కూడా పండేనా మీరే కదా ఏదన్నా పండు రసం కావాలి అన్నారు అందుకే చింతపండు రసం తెచ్చాను అమ్మా మరి అదే

చాలు నువ్వు వస్తావని నాకు ముందే తెలుసు నీకోసం వెయిటింగ్ నైట్ ఫ్రీగా ఉన్నావా ఎక్కడ రాయి